హాయ్ ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా సిరోల మండలం బోయలకుంట్ల గ్రామం నుంచి న్యూ క్యాటగిరి దిగవలసిన కోడెలు. ఇది ఫస్ట్ది, ఇది ఫస్ట్ కోడ అండి. ఇంకోటి ఉంది దీని జతది. ఇది రెండో కోడే ఫ్రెండ్స్. సైజులు మంచి సైజులు ఉన్నాయి. న్యూ కేటగిరీ దిగాలంట. వాళ్ళకు అనుకునే ధర వస్తే ఏనికైనా ఓకే. నంద్యాల జిల్లా అడ్రస్ చెప్తాను ఇంకోపారి నోట్ చేసుకోండి. నంద్యాల జిల్లా బోయలకుంట్ల గ్రామం బోయలకుంట్ల. రైతు ఫోన్ నెంబర్ చెప్తాను. రైతు పేరు వచ్చేసి గిత్తల మదార్సా. రైతు ఫోన్ నెంబర్ చెప్తాను.
అరవై మూడు సున్నా తొమ్మిది అరవై నాలుగు యాభై ఎనిమిది సున్నా ఎనిమిది.
అరవై మూడు సున్నా తొమ్మిది అరవై నాలుగు యాభై ఎనిమిది సున్నా ఎనిమిది. ఇది ఫ్రెండ్స్ ఈ ఎద్దుల అడ్రస్సు.